Hi all, happy weekend, happy Saturday మీ అందరికీ. సో మండే పిల్లలకు కూడా హాలిడే అంటండి, ఎందుకంటే కృష్ణాష్టమి కదా. సో మీ వీకెండ్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారా? సో మేమైతే వీకెండ్ ఎంచక్క మెల్లా లేచి, అంటే తేజుని స్కూల్కి పంపించామండి. సో తర్వాత మెల్లా లేచేసి చాయ్ తాగి, చాయ్లో చపాతీ వేసుకొని, వంట వేసి, తేజునికి బాక్స్ ఇచ్చి ఇప్పుడు మేము వెళ్తాం డీమార్ట్కి. సో ఇది నా ఫోర్త్ బ్యాచ్ అండి. మీగడ తీసి నెయ్యి చేసేది ఇంకా చెయ్యట్లేదు, తీసి పెడతా ఉన్నాను అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టమని కొంతమంది అంటున్నారు, డీప్ ఫ్రిడ్జ్లో ఏం పెట్టట్లేదు, నార్మల్గానే పెడతా ఉన్నాను. సో ఇప్పుడు మనం వెళ్తున్నాం డీమార్ట్కి, ఎందుకంటే చెప్పాను కదా కొన్ని సామాన్లు తెచ్చుకోవాలి, అలాగే సంధ్యకి కంకులు ఇవ్వాలి అనమాట. ఆ కంకులు అలాగే వాయినం కొన్ని సామాన్లు, సో అవి ఇచ్చేవి ఉన్నాయి. ఇంకా వెళ్దాం సంధ్య దగ్గరికి వెళ్ళి డిమార్ట్ డిమార్ట్కి వెళ్దాం. సో డిమార్ట్లో నలుగురు ఐదుగురు మన సబ్స్క్రైబర్స్ కలిసి కనిపించారు, బాగా మాట్లాడారు, మంచిగా అనిపించింది. కొంతమంది సబ్స్క్రైబర్స్ కనిపిస్తే ఏంటంటే వాళ్ళు మాట్లాడరు, కళ్యాణి గారే కళ్యాణి గారే అని చెప్పి వాళ్ళ హస్బెండ్కి చెప్తే వాళ్ళు నన్ను అడుగుతారు. సో తర్వాత ఏంటంటే సో తర్వాత ఈరోజు మార్నింగ్ మార్నింగ్ గడ్డంతా పీకేసాను అనమాట. నాకు పుదీనా చెట్లు ఉండడం బాగా ఇష్టం, కానీ ఏంటో సరిగా పుదీనా రావట్లేదు. అప్పుడెప్పుడో సీడ్స్ వేస్తే వంకాయ చెట్లు అయితే భలేగా వచ్చాయండి. సో ఈరోజు ఏం పని లేక ముందర ఉన్న గడ్డంతా పీకేసి పడేసా అనమాట. సో చలో ఇది డిమార్ట్ చిన్న క్లిప్ తీసాను, ఎక్కువ తీయలేదండి. సో స్పెషల్గా తేజ్ వాడికి పన్నీర్ కోసం వస్తానన్నమాట. పన్నీరు, ఆయిల్, వాడి మూవీస్ ఫ్రోజన్ తింటే అవి not healthy, but okay బయట వాళ్ళు ఫ్రై చేసిన దానికంటే మనం చేస్తే బెటర్ కదా అన్నట్టు తీసుకుంటాను అనమాట. సో డీమార్ట్ నుంచి వచ్చాము, ఏమేమి తెచ్చాను షేర్ చేస్తాను చూద్దరు. అలాగే నాకు ఒక suggestion కూడా ఇద్దరు, ఓకేనా? హాయ్ ఆల్, మార్నింగ్, ఎలా ఉన్నారు మీరు అందరూ? ఇది సాటర్డే ఈరోజు వీడియోనండి, ఇప్పుడు పెడతాను ఇంకో అరగంటలో. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు డిమార్ట్కి వెళ్ళొచ్చాము. డిమార్ట్లో నేను కొత్తగా గమనించిన థింగ్ మీతో షేర్ చేస్తాను. మీరు స్టీల్కి కన్వర్ట్ అంటే జర్మన్ సిల్వర్ నుంచి స్టీల్, జర్మన్ సిల్వర్ కాదు, రాతిండి నుంచి స్టీల్కి కన్వర్ట్ అవ్వాలనుకునే వాళ్ళకైతే బెటర్గానే పనికి వస్తుంది. ఏంటంటే ఈరోజు డిమార్ట్కి వెళ్తే నాకు నచ్చిన కొన్ని థింగ్స్ తీసుకున్నాను, అవి మీతో షేర్ చేస్తాను. సో మీకు చాలా వరకు తెలుసు, నేను కుకింగ్ కూడా సిల్ స్టీల్ వాడదామని ఫిక్స్ అయిపోయాను. కానీ నాకు ఏమైందంటే మా అత్త వచ్చింది అనుకోండి, నేను ఎక్కడో తొర్రలు దాచిపెట్టినవి కూడా జర్మన్ తీస్తుంది, అయ్యే హెల్దీ అంటారు. వాళ్ళు చదువుకోలేదు కదా, వాళ్ళకి తెలియదు. శేఖర్ చదువుకున్నా కూడా లాభం లేదు. వాళ్ళ అమ్మ అంటే అమ్మ ఇళ్ళనే వండే కూరలు బాగుంటాయి అంటాడు అనమాట. సో అవన్నీ తీసి ఇంతకుముందు దాచిపెట్టినా ఇప్పుడు దాచిపెట్టా, ఓ మూలే కానీ తీసుకుపోయి గాలిపిల్ల పడేసి వస్తా. మా అత్తమ్మ ఇష్టం, వండకూడదు పడేస్తా, తన ఇష్టం. నేను ఒకవేళ మిస్టేక్లు అవి మా మేడక్కకి ఇచ్చినా నేను మా అత్తతోటి మస్తు ఇట్లు తింటా. సో నేను ఫస్ట్ తీసుకుంది ఇది. దీంట్లో same seven ninety nine rupees stainless steel kadai, చాలా లావుగుంది. లైక్ స్టెయిన్లెస్ స్టీల్ లావుగా లేవనుకోండి కర్రీస్ అంటే కొంచెం నా మా కర్రీస్ వాటరీ వాటరీగా ఉండవు. కొంతమంది వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది, మరి నీళ్ళు నీళ్ళు ఉంటాయి కర్రీస్. సో మా కర్రీస్ అట్లా ఉండవు, ఫ్రై టైపే ఉంటాయి. కొంచెం గ్రేవీ వస్తాయి కాబట్టి కొంచెం వెజిటబుల్స్ నేను ఎక్కువనే ఫ్రై చేస్తాను. అది హెల్దీ అయినా కాకపోయినా అట్లా మాకు అలవాటు అయిపోయింది. సో అందుకని ఇట్లాంటి కడాయి ఉందనుకోండి మనకి మాడదు, ఫ్రైస్ ఈజీగా అవుతాయి. స్టీల్ దాంట్లో ఫ్రైస్ అంత ఈజీగా అవ్వవు, తొందరగా అడగట్టడం మాడడం జరుగుతుంది కదా. సో ఇది తీసుకొని ఇందులో పెద్దది కూడా ఉండే, అందరూ వచ్చినప్పుడు చికెన్కి అవుతుందంటే శేఖర్ వినలేదు. So triple layer stainless steel, stainless steel ఇంకో లేయర్ ఏంటో తెలియదు. సో ఇది మనకి డిమార్ట్లో కొత్తగా వచ్చింది. దీంతో పాటు కొంచెం ఫేమస్ యూట్యూబర్స్ వాడతారు చూడండి, ఇట్లా హనీ కోమ్ లెక్క మధ్యలో వస్తుంది. సో అవి కూడా ఉన్నాయి, కానీ దాంట్లో ఏమైందంటే honey comb non stick coating అంటుంది. సో నాన్ స్టిక్ అని పేరు ఉంది కాబట్టి నేను తీసుకోలేదు. సో ఇది సెవెన్ నైంటీ నైన్ రూపీస్ ఈ కడాయికి, బట్ నాకు బాగా నచ్చింది. ఎయిట్ హండ్రెడ్ పెడితే పెడతామండి, ఎప్పటికీ యూజ్ అవుద్ది. నా దగ్గర ఇండస్ వాల్యూస్ నుంచి ఒక బౌల్ ఉంది, సాస్ బౌల్, అందులో బాగా అవుతాయి కర్రీస్. సో అట్లా ఇది తీసుకున్నాను. ఆ తర్వాత సెకండ్ ఫేవరెట్ is, చాలా రోజుల నుంచి ఒక కేట్లీ కావాలి కేట్లీ కావాలనుకొని ఫైనల్గా తీసుకున్నాను. ఈసారి డిమార్ట్లో కనిపించింది. ఆ మూత అయితే అలగా ఉంది, ఇది కూడా అలగానే ఉంది. టూ హండ్రెడ్ రూపీస్ అంట. బాగా నచ్చింది నాకు. సో చాయ్ తాగాలి ఈవినింగ్, ఇవ్వాలి ఇంట్లోనే చాయ్ పెట్టుడు. సో ఇది తీసుకున్నాను టూ హండ్రెడ్ రూపీస్. మనకి గ్లాస్ సామాన్లు అయితే చాలా వెరైటీ వెరైటీగా వచ్చాయి. తర్వాత మీకు చెప్పాను కదా నేను పైన ఏమంటారు, మన బిల్ ఎంత అయింది నిజంగానే ఆరు వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు పోయిందేమో ఆయిల్ టిన్ కోసం పోయినాం. సో చెప్తాను ఈ వీడియోలో ఇంకోటిగా షేర్ చేస్తాను, నాకు suggestion చేద్దరు. సో పోయిందేమో ఆయిల్ టిన్ కోసం పోయాము, బట్ కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అడిగాము. Four fifty rupees sunflower oil litre అన్నారు. ఏడికేడుకో ఖర్చు పెడతాం, మన హెల్త్ కోసం మనం ఖర్చు పెడితే బెటర్ కానీ టిన్ను క్యాన్సిల్ చేస్తాను. ఈవినింగ్ వెళ్ళి కోల్డ్ ప్రెస్ ఆయిల్ తీసుకుంటాను అనమాట. సో ఇవి ఈ కుండలు ఏం తీసుకున్నానంటే తెలుసుగా మీకు, నేను చెట్లు పెడదామని ఫిక్స్ అయిపోయాను పైన. సో ఆ గార్డెన్ కోసం నాలుగు కుండలు తీసుకున్నాను. ఆల్రెడీ మీషోలో ఆర్డర్ చేసుకున్నాను, అవి రావడానికి లేట్ అవుతుంది అన్నమాట. So plastic forty nine rupees ఒకటి, ఈ నాలుగు కుండలు తీసుకున్నాను. తర్వాత మా షాపింగ్ ఏమో కానీ తేజ్ వాడు వచ్చే టైం కూడా అయింది, శేఖర్ తీసుకోవడానికి వెళ్ళాడు. తర్వాత ఈ అప్పడాలు తీసుకున్నాను. బాత్చీత్ పాపడ్ అట ఇది, మూంగ్ దాల్ పాపడ్ అంట, ఉరద్ వాలా అండ్ మూంగ్ దాల్ పాపడ్. షారూఖ్ ఖాన్ ఉన్నారు దీని మీద, నాకు బాగా అనిపించింది. ఇదిగో ఫస్ట్ టైం ఇట్లా కూడా ఎప్పుడు నేను డిమార్ట్లో చూడలేదు, చిన్నవి చూస్తాం పెద్దవి చూడం. సో తర్వాత పిల్లలకి తేజువానికి ప్యాంట్లు, తేజు వాడు పెరిగే ఏజ్ కదండి, ఎన్ని ప్యాంట్లు తీసుకున్నా వాడికి మధ్యలో చిరగడం, పొట్టి కావడం, నడుముకు సరిపోకపోవడం అట్లాంటివి జరుగుతుంటాయి. సో వాడికి మూడు ప్యాంట్స్ తీసుకున్నాను. ఆ తర్వాత కొన్ని గ్రాసరీస్. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ వీటికి ప్లేట్స్ పదిహేను రూపాయలకు ఒకటి, ఇట్లా వాటర్ కింద పడి పాడవకుండా. ప్లేట్స్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను నేను, సిక్స్ తీసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో రెండు బొక్కలు ఉన్నాయి, రెండు కుండ్లు ఉన్నాయి, వాటికి కూడా అవసరం ఉంటుందని చెప్పేసి. సో తర్వాత ఏంటంటే తేజువాకి చెప్పలు తీసుకున్నాం. సో ఏమైందంటే మొన్న రాఖీకి రమ్య వాళ్ళు వచ్చిపోయారు కదా, లవి thirty four number, Teju thirty five number. So అనుకోకుండా నేను తేజు కొన్న రోజే వాళ్ళు ఆ లవికి కొన్నారు, సేమ్ కలర్ కొన్నారు, రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఉంటుంది కదా. సో అది సో లవి అనుకోకుండా తన చెప్పులు ఇక్కడ మర్చిపోయి తేజీ వేసుకుపోయాడు అనమాట మిస్టేక్లో. సో తేజ్ లవికి ఏమో అవి లూజ్ అయిపోయినాయి, తేజ్కి ఏమో ఇవి టైట్ అయిపోయినాయి. అవన్నీ పక్కన పెడితే ఒకరి చెప్పులు ఒకరు వేసుకోకూడదండి, అది ఎవరైనా కానివ్వండి. సో అట్లా ఆ చెప్పులు పక్కన పెట్టించి ఈ రెండు పేర్స్ తెచ్చాను తేజు గారికి. నాకు ఇంకా కాఫ్ తగ్గలేదు. తర్వాత మీకు చూపించాల్సింది ఏమైనా ఉందా చూస్తాను. సీజర్స్ సెట్ ఆఫ్ త్రీ. మా ఇంట్లో ఉన్న సీజర్ దాదాపు నేను అన్నీ చెట్లు కోయడానికి దానికి దీనికి వాడేస్తాను. శేఖర్కి కోపం వస్తుంది అనమాట. అండ్ తర్వాత ఇవన్నీ వట్టి గ్రాసరీస్ అండి, ఇవి చూపించిన వేస్టే. తర్వాత ఇవి తీసుకున్నాను. నాకేంటో ఇలాంటి బౌల్స్ మీద వ్యామోహం తగ్గదు, ఎందుకో తెలియదు. నాకు బాగా ఇష్టం, ఏది కొన్నా రెండు కొంటాను. నా పిల్లలు ఇద్దరికి స్నాక్స్, ఫ్రైస్, మోమోస్, ఏదైనా ఫ్రైడ్ చికెన్ కానివ్వండి, బొబ్బలు బుక్కడానికి, టిఫిన్ చేసినప్పుడు దోశ, ఇడ్లీ ఏది తిన్నా కానీ కనిపించా ఏదైనా మా ఇంట్లో ఇట్లాంటివి చాలా ఉన్నాయి వెరైటీ వెరైటీ ఎవ్రీథింగ్ నేను టూ టూ తీసుకుంటాను. బట్ అస్సలు ప్రాబ్లం మొదలైతే లవి అక్షయ్ వచ్చినప్పుడు, ఎందుకంటే లవి కూడా ఇయే కావాలంటాడు, రిత్తు అదే కావాలంటాడు, తేజు అదే కావాలంటాడు. సో అట్లా ఉంటుంది మా ఇంట్లో. తర్వాత ఈ కప్స్, ఈ ఒకప్పుడు పంతొమ్మిది రూపాయలకి ఒకటి ఉంటుండే, మన ఇంట్లో ఉండే కలర్ఫుల్గా. సో ఇట్లా పోసుకొని పోసుకొని ఇట్లా తాగడానికి సిక్స్ కప్స్ తీసుకున్నాను. ఒక నైఫ్ తీసుకున్నాను. సో నైఫ్ విషయంలో చాలా నైఫ్స్ ఉన్నాయి నా దగ్గర. కానీ ఏంటంటే మనం నైఫ్స్ ఎప్పుడైనా పెట్టినప్పుడు ఓపెన్గా పెట్టకూడదంట, మంచిది కాదు. మంచిది కాదంటే విన్నాను, అత్తగారింట్లోనే ప్రాబ్లం ఎక్కువ అవుతాయని చెప్పేసి. సో ఇది ఫార్టీ సిక్స్టీ నైన్ రూపీస్ పడింది ఒక నైఫ్, జాగ్రత్త. సో ఇది ఒక డబ్బాలు లాంటివి అట్లా పెట్టండి నైఫ్ మీ ఇంట్లో ఉన్నా కూడా అట్లా ఓపెన్గా పెట్టకండి. లైటరు పాడైంది కాబట్టి ఇంకోటి తీసుకున్నాను. సో ఈ లైటర్లుగా వీళ్ళు ఎందుకు ఇస్తారో ఏమో ఇవి అర్థం కావు, కానీ ఈ పనికే రావు, తొందరగా పాడైపోతాయి కదా. నేను వాడను, డైరెక్ట్ లైటర్ ఉంచుకొని ఈ చాకులు కానీ ఏమంటే గాలిపల్లికి తీసుకెళ్తాను అనమాట. సో ఇది ఇట్లా హ్యాంగ్ చేసేది కూడా ఉంది లైటర్ని. ఇది నేను ఒక మూల కొట్టేసి ఇట్లా పెట్టేస్తాను.
సో ఇవ్వండి ఈసారి ఏంటో శేఖర్ గారు ఇది తీసుకున్నారు. సో ఇది తర్వాత ఏంటంటే ఇది అడుగుతాను అనుకున్నాను మిమ్మల్ని, కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ ఈ మధ్య నేను చూస్తాను. నేను రమ్యది వెస్టేజ్ ఆయిల్ రైస్ బ్రాండ్ కూడా వాడాను. ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి మనకి త్రీ టూ లీటర్స్ ఏమో వస్తుంది, ఒక టిన్ ఏమో వాడాను అనమాట. సో ఇప్పుడు ఏమంటే కోల్డ్ ప్రెస్ వాడదాం అనుకుంటున్నాను. ఏది బాగుంటుంది? కొంతమంది నాన్ వెజ్లో కోకోనట్ ఆయిల్ కూడా బాగుంటుంది అంటున్నారు. ఇంకొంతమంది వచ్చేసి నువ్వుల మైదురుంగ ప్రవళిక ఉంటుంది, తను నువ్వుల నూనెతోటి వంట చేస్తుంది, ఫ్రై చేయడానికి కుసుమ నూనె వాడుతుంది, గా కుసుమ నూనె చెక్కతోటి చెక్క గానుగతోటి పట్టిన నూనె అంట సంధ్యల ఇంటి దగ్గర ఉండింది. సో ఏది బాగుంటుంది? కుసుమ నూనె బాగుంటుందా? కుసుమ నూనె అంటే ఏంటిది అసలు నాకు తెలియదు. సో కోకోనట్ వాడలేము, కేరళ వాళ్ళు ఎంత ఇష్టంగా తింటారు కానీ నేను ఆ కొబ్బరి స్మెల్ కూడా నాకు పడదండి ఎక్కువ. సో అది వాడలేము. నువ్వుల నూనె బాగుంటుందా, సన్ఫ్లవర్ ఆయిల్ బాగుంటుంది? నాకు కమెంట్లో చెప్పండి. హెల్దీ థింగ్స్కి కన్వర్ట్ అయింది బెటర్. కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది కానీ ఒకసారి రెస్టారెంట్కి వెళ్తే రెండు వేలు ఇవ్వవా, ఆ రెండు వేలకి నాలుగు రెట్లు వస్తుంది. నేను శేఖర్కి అదే మాట చెప్పాను అనమాట. సో మొత్తానికి ఇది మన డిమార్ట్ షాపింగ్. బాయ్ బాయ్, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.